నమస్తే, welcome to Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, గత వారం శుక్రవారం రెండో తారీఖు మన ఆంధ్రప్రదేశ్ అంటే విశాఖ జిల్లాలో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఒక ఒక హత్య అనేది సంచలనం రేపింది సార్.
ఉమ్, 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 ఉమ్.
అది ఎవరో కాదు, ఎమ్మార్వో సనపాల రమణయ్య అనే వ్యక్తిది అది మర్డర్ అనేది సంచలనం రేపింది.
అవును, శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చారని అంటున్నారు కదా.
శ్రీకాకుళం జిల్లా వాళ్ళ నెగిటివ్, అక్కడి నుంచి విజయనగరం బదిలీ అయ్యారు.
ఆ, బా-
శుక్రవారం మార్నింగ్ విజయనగరం వెళ్ళేసి అటెండ్ చేసి వచ్చాడు.
ఆ, ఆ రోజే జాయిన్ అయినట్టున్నారు.
వచ్చిన తర్వాత ఆ రోజే ఆ రోజే శుక్రవారం మార్నింగ్ విజయనగరం వెళ్ళాడు, ఆఫీస్లో ఉండేసి వచ్చాడు.
ఉమ్, ఉమ్,
వచ్చిన శుక్రవారం నైట్ మర్డర్ అయ్యింది. ఎక్కడ మన కొమ్మాది, వాళ్ళు కొమ్మాది అనమాట, కొమ్మాదిలో ఉంటున్నారు.
అవును,
అంటే అంటే వాళ్ళ మొత్తం హౌస్ అపార్ట్మెంట్లో.
ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు.
అతనికి ఒక కూతురు, కొడుకు, భార్య.
ఉమ్, ఉమ్,
అయితే రీసెంట్గా ఈ సోమవారం సాయంత్రం ఆరు గంటలకు నాలుగు గంటలకు మన విశాఖ పోలీసులు ఎవరైతే హత్య చేశారో సుబ్రహ్మణ్యం అతని పేరు, అతని చెన్నై పరిధిలోనే అతన్ని పట్టుకోవడం కూడా జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఎయిర్పోర్ట్ పరిధిలోనా?
ఎయిర్పోర్ట్ పరిధిలో, చెన్నై ఎయిర్పోర్ట్ పరిధిలో ఆ నిందితుడిని పట్టుకోవడం కూడా జరిగింది.
ఉమ్,
నిన్న నిన్న సాయంత్రం విశాఖ సిపి రవిశంకర్ గారు ఒక ఒక ప్రెస్ మీట్ పెట్టు పెట్టడం కూడా జరిగింది.
ఉమ్,
ప్రెస్ మీట్ మనం మన ఈరోజు మార్నింగ్ టెలికాస్ట్ చేసాం, మన ఛానల్లో ఉంది ప్రెస్ మీట్, ఎవరైనా కావాలంటే చూడొచ్చు.
ఓకే.
అది జరిగింది.
ఉమ్,
అయితే దీని వెనకాతల క్లుప్తంగా పరిశీలిస్తే అసలు ఆ కారణాలు ఏంటి, అసలు ఆ వ్యక్తి ఎంఆర్ఓని ఒక గవర్నమెంట్ ఆఫీసర్, అది కూడా కొంచెం హై లెవెల్ మినిస్టర్స్, అటువంటి వ్యక్తిని చంపవలసిన ఆ కారణాలు ఏంటి అనేవి మనం క్లుప్తంగా పరిశీలిస్తే భూ తగాదాలు అని చెప్పేసి, అలాగే అలాగే వ్యక్తిగత లావాదేవీలు అని చెప్పేసి కొన్ని కొన్ని అనేది మన పరిశీలనలో తెలియదు సార్.
ఉమ్. మెజిస్ట్రేట్ హోదా ఉంటుంది, ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ హోదా ఉంది. ఉమ్, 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 ఉమ్.
అయితే దీని మీద మీ యొక్క దీని మీద మీ యొక్క ఒపీనియన్ ఏంటి సార్ అసలు?
ఒపీనియన్ చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ మేజర్ ఫస్ట్ పాయింట్ చెప్పదలుచుకుంటే పోలీసులకి అందినటువంటి క్లూ ఏంటంటే సీసీ కెమెరాస్. అంటే ఒక అపార్ట్మెంట్లో సీసీ కెమెరాస్ ఉండటం వల్ల తల మీద రాడ్డు పెట్టి దాదాపు పన్నెండు సార్లు ఎంతో కొట్టినట్టుంది.
అవును సార్.
కొట్టేటప్పటికి వెంటనే అపోలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే అన్ని దెబ్బలు తగిలేటప్పటికీ అదే హెడ్ మీద కూడా వాటి మీద తగిలినట్టున్నాయి. ఆయన ఇంకా మరి బతికేటువంటి అవకాశం లేక చనిపోయారు. ఇంకా చాలా తీవ్రంగా, అంటే ఏదో ఒక రాడ్డు పెట్టి ఒకసారి కొట్టి వెళ్ళిపోవడం కాదు, ఇంకా అతను వాళ్ళు ఖచ్చితంగా ఈయన్ని ఎలాగైనా సరే చంపేయాలి అనే జయంతో వాళ్ళు కొట్టడం జరిగింది.
చనిపోయారు, చంపాలి అనే
అది అపార్ట్మెంట్ దగ్గరే, అపార్ట్మెంట్ కింద సెల్లార్లో జరిగింది, సెల్లార్లో జరిగింది.
పడమటి సెల్లార్లో
అయితే లక్కీగా ఇక్కడ ఏం జరిగిందంటే అపార్ట్మెంట్కి సీసీ కెమెరాస్ ఫుటేజ్ ఉంది.
ఎప్పుడు కూడా దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి అపార్ట్మెంట్కి ఈ అవసరమైతే సొంతంగా ఉన్న ఇళ్ళకు కూడా సీసీ కెమెరాస్ పెట్టుకోవడం చాలా అవసరం.
అవును సార్.
దీనివల్ల ఏంటంటే ఏమి ఇన్సిడెంట్ జరిగినా కూడా నిందితుల్ని తొందరగా పట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. పోలీసులకి ఆ క్లూ దొరకటం వల్ల ఆ పర్సన్ ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. ఇక రెండోది ఏంటంటే ఇంకో ముఖ్యమైన విషయం, ఈ హత్య కేసులో నిందితుడిగా పేర్కొన్నటువంటి నువ్వు చెప్పావు కదా సుబ్రహ్మణ్యం, అతను హత్య జరిగిన తర్వాత కాల్లో పారిపోవటమో లేకపోతే ఇంకో రకంగా చేయలే, నింపాదిగా మార్నింగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళినట్టుగా మొట్టమొదటి సమాచారం వచ్చింది.
సుబ్రహ్మణ్యం.
ఇప్పుడు చెన్నైలో దొరికాడు, బహుశా హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళాడేమో.
చెన్నైలో దొరికారు సార్.
అంటే విశాఖపట్నం కనుక తీసుకుంటే విశాఖపట్నం ఒకనొక టైంలో చాలా పీస్ఫుల్ ఏరియా.
అవును సార్.
ఇక్కడ హత్యలు జరగటం కానీ లేకపోతే దోపిడీలు కానీ చాలా తక్కువగా ఉండేవి ఎయిటీ ఎయిటీస్లో వరకు, నైంటీస్ వరకు కూడా. కానీ ఇటీవల కాలంలో మేజర్గా ఈ మర్డర్స్ జరుగుతుంది. కొన్నింటిని కనుక పరిశీలిస్తే నువ్వు చెప్పినట్టు భూమి తగాదాలు, ల్యాండ్ ఇష్యూస్ లాగా కనబడుతోంది. అంటే ఇవి ఈ ఇది కూడా పోలీసులు పరిశోధించారు. అది ఈయన పనిచేస్తున్నటువంటి ఆఫీసులో ఈ ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో పదిసార్లు వెళ్ళటం, ఈ ల్యాండ్ ఇష్యూస్ మీద వాటి మీద మాట్లాడటం, రావటం, ఇవన్నీ కూడా సీసీ కెమెరా ఫుటేజ్లో దొరికాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ల్యాండ్కి సంబంధించినటువంటి ఇష్యూ. ఈ భూ తగాదాలు పెరగటం అనేది ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈవెన్ అన్ని చోట్ల కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎందుకు వస్తాయి? ఫస్ట్ పాయింట్, ఇది మనం కనుక చూసుకుంటే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎక్కువగా ఒక క్రమ పద్ధతిలో బిజినెస్ కనుక చేసుకునే వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్లోకి ఎక్కువగా చొరబడతారు. ఇప్పుడు ఒక కంపెనీ, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ కానీ ఒక ల్యాండ్ కానీ డిస్ప్యూట్స్ రావడానికి గల కారణం ఒక అడ్వకేట్గా నేను చెప్పగలుగుతున్నది ఏంటంటే, ఒక సర్వేయర్ ఉంటారు. ప్రతిదానికి ఫస్ట్ సర్వేయర్ ఉంటారు. సర్వేయర్ చేత ఒక ప్రైవేట్గా మనం స్థలాన్ని కొనుక్కోదలుచుకున్నప్పుడు ఒక సర్వేయర్ చేత కొలిపించుకొని ఆ సర్వేయర్ చెప్పినటువంటి కొలతల ప్రకారం అక్కడ రాళ్ళు పాతున్నాయా లేదా ఇవి చెక్ చేసుకోవచ్చు చాలామంది. ఇప్పుడు సైట్ వెళ్తారు, చూస్తారు, కొనేసుకుంటారు. అంటే జనరల్గా జరుగు చెప్తున్నాను విషయాలు ఎలాగన్నది. అలాగే టైటిల్ డీడ్, టైటిల్ డీడ్ కూడా అసలు ఆ స్థలం ఎవరి పేరు మీద ఉంది, ఎవరికి ట్రాన్స్ఫర్ అయింది, ఇవి కూడా చెక్ చేసుకోరు. అంటే స్థలాన్ని ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా ఇప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్స్ అయిపోతున్నాయి. అంటే ఒక స్థలాన్ని ఇద్దరు ముగ్గురికి కూడా అమ్మేయటం అనేది జరుగుతుంది.
ఈ సరైనటువంటి పద్ధతిలో పర్చేస్ చేయనప్పుడు పంచాయతీ భూముల్లో ఎక్కువగా ఈ రకమైనటువంటి ఇబ్బంది తలెత్తుతూ ఉంటుంది. ఇప్పుడు విఎంఆర్డిఏ సంబంధించినటువంటి సైట్లు కనుక తీసుకుంటే అందులో టైటిల్ డీడ్ పక్కాగా ఉంటుంది. తర్వాత ల్యాండ్ కానీ అది కానీ సాయిల్ కానీ అది అగ్రికల్చర్ పర్పస్ కాకుండా కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి ఉన్నట్టుగా ఉంటుంది. ఇవన్నీ పక్కాగా ఉంటాయి. మన గతంలో కూడా దీని మీద మనం చెప్తాం చెప్పడం జరిగింది.
అవును సార్.
అయితే ఈ వివాదాలు ఎప్పుడైతే మనం సరైనటువంటి అడ్వకేట్ చేత కొనేటప్పుడు కానీ, లేకపోతే తీసుకునేటప్పుడు కానీ, అమ్మేటప్పుడు కానీ అడ్వకేట్ పర్యవేక్షణ చాలా అవసరం. ఎందుకంటే అడ్వకేటు ఒక టైటిల్ డీడ్ని పరిశీలించి ఇది మనం కొనొచ్చా కొనకూడదా అని చెప్పేసి కస్టమర్లకు చెప్తారు. కస్టమర్లకే కాదు, even real estate company owners కూడా ఒక స్థలాన్ని తీసుకునేటప్పుడు కంపల్సరీ వాళ్ళ కంపెనీకి ఒక అడ్వకేట్ ఉంటాడు, సర్వేయర్ ఉంటాడు, ప్రభుత్వ నిబంధనల్ని పాటించేటువంటి అడ్వైజర్ ఉంటారు, రెరా యాక్ట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ విషయం కనుక చూస్తే పూర్తి వివరాలు మనకు తెలియదు. కానీ నువ్వు చెప్పినట్టు ల్యాండ్ డిస్ప్యూట్స్ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎందుకు అరైజ్ అవుతాయి ఇప్పుడు అంతా నేను చెప్పాను. ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ అరైజ్ అయినప్పుడు దీన్ని పరిష్కరించే బాధ్యత ఎక్కువగా ఎమ్మార్వో చేతుల్లోనే ఉంటుంది. మరి ఎమ్మార్వో కూడా ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉంటాయో ఆ నిబంధనలకు అనుగుణంగా వెళ్తారు. ఈ చేసిన అతను కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారిలాగా కనపడుతున్నాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం రియల్ ఎస్టేట్ వ్యాపారిలానే అనిపిస్తున్నాడు, అతనిలోనే ఉన్నాడు.
అవును సార్. అతలా ఉన్నాడు.
కాబట్టి ఒక ల్యాండ్ డిస్ప్యూట్స్లో ఆ ల్యాండ్ క్లియరెన్స్ తీసుకోవడానికి ఒత్తిడి తెచ్చాడేమో నాకు అనిపిస్తుంది, ఇన్నిసార్లు ఆఫీస్కి వెళ్ళాడు కాబట్టి. అసలు ప్రైమరీగానే ప్రజలు లేకపోతే రియల్టర్స్ ఈ ల్యాండ్ని పర్ఫెక్ట్గా కనుక చూసుకుంటే సమస్యలు రావు కదా.
అవును సార్.
ఇప్పుడు కొనేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ లావాదేవీలు జరిపేటప్పుడు కానీ దీనికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు కదా. ఇంకా దీనికి సంబంధించి ఇప్పుడు మనం ప్రతిసారి గ్రీవెన్స్ సెల్, ఇప్పుడు పోలీస్ కమిషనర్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఇప్పుడు దీనికి సంబంధించి గ్రీవెన్స్ సెల్ పెట్టారు,
అవును సార్, ప్రతి సోమవారం ఇప్పుడు ఉంది.
గ్రీవెన్స్ సెల్ ఉంది. గ్రీవెన్స్ సెల్లో లోకల్ పోలీస్ అథారిటీస్ ఉంటారు, తర్వాత ప్రభుత్వ అధికారులు ఉంటారు, ఎంఆర్ఓలు ఉంటారు. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ డిస్ప్యూట్స్ని కనుక పరిష్కరించుకునే విధానం కూడా ఉంది. ఇప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ఫెసిలిటీస్ ప్ర ప్రజలకు అందజేస్తుంది. ప్రజలకి చేరువలోకి వచ్చింది ప్రభుత్వం.
అవును సార్.
మనం దీని గురించి పెద్దగా కష్టపడి ఒకప్పుడు కాళ్ళు అరిగేట్టుగా చెప్పులు అరిగేట్టుగా తిరగవలసిన అవసరం లేదు. ఈ దీనికి పోలీసు డిపార్ట్మెంట్ లోకల్ పోలీసులు ఉన్నారు, తర్వాత ఎంఆర్ఓస్ ఉన్నారు, విఆర్ఓస్ ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళందరి దృష్టికి కనుక కనుక తీసుకురామనే చెప్తున్నారు. ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్స్ తీసుకెళ్తే వాళ్ళు చూసి పూర్వాపరాలను పరిశీలించి కొంత టైం తీసుకున్నా కూడా దానికి ఒక సొల్యూషన్ అనేది చెప్పడం జరుగుతుంది. కానీ ఇలాంటి వాటికి వెళ్లకుండా కేవలం ప్రైవేట్గా వ్యవహారాలని తేల్చుకుందాం అని చెప్పి ఇలా అనుచిత మార్గాలకు వెళ్ళటం వల్ల దీనివల్ల ఉపయోగం ఏంటంటే పోలీసులు ఉక్కుపాదంతో ఇలాంటి నేరస్తుల్ని చాలా చాకచక్యంతో అణగదొక్కుతారు, అరెస్టు చేస్తారు, జైలుకి పంపిస్తారు. తర్వాత జీవితం అంధకార బంధం అయిపోతుంది.
అంతే సార్.
అంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే విశాఖపట్నం పోలీసులు చాకచక్యంగా పట్టుకోవడం, ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళని అభినందించాలి. చాలా చాకచక్యంతో పట్టుకున్నారు. ముఖ్యంగా నేను చెప్పినట్టు ఏంటంటే ఈ సీసీ కెమెరాస్ కూడా ఇప్పుడు అక్కడ ఎంఆర్ ఆఫీస్లో కూడా సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది.
అవును సార్.
ఫుటేజ్ ఉండటం వల్ల కూడా ఎక్కువగా పరిశీలన చేయడానికి అవకాశం కలిగింది. కాబట్టి ఈ క్రైమ్లో కనుక మనం కనుక చూసుకుంటే మహేష్, అన్నిటికంటే ప్రమాదకరమైనది అవగాహన లేకపోవటం, చట్టాల పట్ల అవగాహన లేకపోవటం, లా వ్యవస్థలో అవగాహన లేకపోవటం. లేకపోవచ్చు, తప్పు కాదు. కానీ ఒక న్యాయ నిపుణులు ఉన్నారు, లేకపోతే ఒక వ్యవస్థ ఉంది, అధికారులు ఉన్నారు. ఇలా అధికారుల్ని ఇప్పుడు ఏదో ఒక సమస్య పరిష్కరించలేదని చెప్పి ఇలా హత్య చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ప్రభుత్వ అధికారులు వాళ్ళ నిబంధనలకు ఏవైతే ఉంటాయో ఆ నిబంధనలకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. మరి వాళ్ళను కూడా ఇలాగ రాడ్డు పెట్టి కొట్టేసి చంపేస్తే అది ఎంత భయోత్పాతం కలగజేస్తుంది. అధికారులు ప్రాణాలకు తెగించి వాళ్ళు డ్యూటీస్ చేస్తున్నట్టే కదా దీని లెక్క ప్రకారం.
అంతే సార్.
కాబట్టి ఈ ఈ విధంగా ఇలా చేయటం అనేది చాలా అమానుష్యం, మానవత్వం కాదు. ఒక విధంగా చెప్పాలంటే విశాఖపట్నం ఉలిక్కిపడింది.
ఒకసారి ఒకసారిగా
ఈ దారుణ హత్యతో విశాఖపట్నం ఉలిక్కిపడింది. ఈ దీని నుంచి నేర్చుకోవాల్సిన సంఘటన ఏంటంటే, ఏదైనా సరే, ఏ విషయమైనా సరే ల్యాండ్ ఇష్యూస్లో కొనే ముందు కానీ లేకపోతే అమ్మే ముందు కానీ అడ్వకేట్స్ సలహా అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. నేను చెప్పినట్టు గ్రీవెన్స్ సెల్కి వెళ్ళి కూడా పరిష్కరించుకోవచ్చు. అన్నిటికీ హత్యలే మార్గం కాదు, చర్చలు మార్గం. చర్చలు, పరిష్కారం, కోర్టులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వీటి ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప ఇలాంటి అనుచితమైనటువంటి విధానాలకి వెళ్ళకూడదు. అలాగే ప్రజలు కూడా ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యవహారాల్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికక్కడ అడ్వకేట్ సలహా తీసుకొని ఇబ్బందులు లేనటువంటి వాటినే కొనుక్కోవాలి తప్ప ఇబ్బందులు ఉన్న వాటి జోలికి వెళ్ళకూడదని ఈ సంఘటన నిరూపిస్తుంది. అలాగే మహేష్, ఏపీ క్రైమ్ బ్యూరో చీఫ్గా ఎప్పటికప్పుడు కూడా ఈ వార్తలను ప్రసారం చేయడం జరిగింది. మన న్యూస్ బులెటిన్స్లో కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం ఏంటంటే ఎప్పటికప్పుడు అలర్ట్స్ ద్వారా మనం ఏది మంచి ఏది చెడు కూడా అందిస్తున్నాం ప్రజలకి. అంటే ఏ ఏ మార్గాల ద్వారా వెళ్ళకూడదని కూడా మనం విశ్లేషణ ఇస్తున్నాం.
అవును సార్.
సత్ సత్ప్రవర్తన, మంచితనం, క్రమశిక్షణ ఇవెప్పుడు కూడా సమాజాన్ని కాపాడతాయి. వాటిని ఎప్పుడు కూడా మనం వదలకూడదు, అనుచిత మార్గాలకి ఎప్పుడు వెళ్ళకూడదు అని చెప్పేసి ఈ ఉదంతం నిరూపిస్తుంది మహేష్.
ఆ, చ- చక్కగా చెప్పారు సార్. ఎందుకంటే ఒక్కసారిగా ఆ హత్యతో విశాఖపట్నం నగరం అంతా ఒకసారి ఉలిక్కిపడింది. దానికి ముందు అటువంటి హత్యలు చాలా జరిగాయి సార్. అంటే గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చూసుకుంటే అక్కడ కొన్ని కొన్ని హత్య- హత్య- హత్యలు జరిగాయి. వన్ టౌన్లో కానీ, పెందుర్తిలో కానీ, మన మధురవాడలో కానీ చాలా జరిగాయి. కాకపోతే నిన్న జ మొన్న జరిగిన అయినటువంటి హత్య కేసులో పోలీసులు సావచక్యంగా వెంటనే పట్టుకున్నారు ని- నిందితుడిని. కాబట్టి ఇటువంటి హత్య హత్యలు జరగకుండా దాంతోపాటు మన ప్రభుత్వం కూడా ఆ కుటుంబానికి భరోసా ఇచ్చింది సార్. ఆ, నిందితుడి సారీ అంటే ఎవరైతే ఎంఆర్ఓ ఆఫీసర్ గారి భార్య కూడా ఒక ఒక గవర్నమెంట్ జాబ్ కూడా ఇచ్చారు.
అవును
మినిస్టర్ మంత్రి ధర్మాన ప్రసాద్ ఒక ఒక జాబ్ కూడా ఇవ్వడం జరిగింది.
అవునండి,
కాబట్టి మన మన జ- సీఎం జగన్మోహన్ రెడ్డి మొ- ఆ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పెద్ద మనసుతోనే ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది సార్.
అది ఖచ్చితంగా చెప్పొచ్చు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకి సత్వరమైనటువంటి పరిష్కారం ఎప్పుడు చూపించారు.
ఉమ్, అవును సార్.
ఇప్పుడు నేను అబ్జర్వ్ చేస్తే విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్ ఇష్యూ జరిగింది.
ఉమ్,
ఆ రోజు పేలుడు కూడా మనం చూసాం, గ్యాస్ లీకేజీ పేలుడు కూడా జరిగింది.
గ్యాస్ లీకేజ్ అది.
అప్పుడు కూడా ఆయన చాలా ఉదార స్వభావంతో అప్పటికప్పుడు విశాఖపట్నానికి వచ్చి ఆయన చేయూతనివ్వటం జరిగింది. ఇలాగా ఆయన ఏంటంటే ప్రతి విషయాన్ని ఒక మానవతా దృక్పథంతో చూస్తారు. ఆ వెంటనే ఆయన ఆయనలో రెండు కోణాలు ఉన్నాయి. మానవత్వం చూపించవలసిన చోట మానవత్వం చూపిస్తారు. ఆ తర్వాత ఎవరైతే దాష్టికాలు చేస్తారో వాళ్ళని అణచివేయటంలో ఆ విధమైనటువంటి ఇది కూడా చూపిస్తారు. అంటే మనిషిలో రెండు కూడా ఏంటంటే సమపాలలో మేళవించి ఉంటాయి ఆయనలో. కాబట్టి ఉక్కుపాదంతో ఆయన నేరస్తుల్ని రాష్ట్రంలో అణిచేశారు. అలాగే బాధితుల పక్షాన నిలబడ్డారు. నువ్వు చెప్పినట్టుగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెను వెంటనే స్పందించి ఎమ్మార్వో కుటుంబానికి ఒక భరోసాగా నిలబడటం వల్ల ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఒక ధైర్యం అనేది ఏర్పడుతుంది.
అవును
కాబట్టి ఈ సంఘటన మాత్రం చెప్పాలంటే నేను చెప్తున్నా కదా, మనిషికి కావాల్సింది ఎప్పుడు కూడా సత్ప్రవర్తన, క్రమశిక్షణ, నిబంధనలకు లోబడటం. ఇవి కనుక ఉన్నట్టయితే సమాజం బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
Thank you sir, చక్కగా చెప్పారు. మరిన్ని వార్తల కోసం మా Satya for the people live టీవీని వీక్షించండి.